శ్రయ గ్రహ్య నమః హరిహోమ మహా ఈషాన సర్వ విజ్ఞానా విశ్వరా సర్వ భూతాన బ్రహ్మాది బ్రహ్మణోది బ్రహ్మా శివోమే అస్తు సదా శివోం హ శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అనంతగ్ర మహా మహాంద్రగే కూడా జులై నల్లో జరిగేటువంటి విపత్తులు ఏమిటి వచ్చేటువంటి ప్రబాధాన్ని ఏ విధంగా ఆపాలి అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి శుభ ఫలితాలేమిటి అశుభ ఫలితాలు ఏమిటి ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాలు చే విధంగా తప్పుకోవాలి ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు ఆర్థికంగా మీరు ఇప్పుడిప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి గోల్డెన్ ఛాన్స్ అనేటువంటి ఎప్పుడు లభిస్తుంది అనేటువంటి ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ ఘనాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అందరినీ కూడా యథాశక్తి అనుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాలని అందుకొని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కీలి వివాహితంతో ఉండాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మేను రాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారం అన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది ఈ గ్రహ సంచారం అనేటువంటి కేవలము వ్యవస్థపరంగా నడుస్తున్న విషయాలే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది మంగళం మహత్ తదుపరి మీనరాశి వారు మీనరాశి వారికి పద్నాలుగో తారీఖు వరకు కూడా చికాకుగా ఉన్నటువంటి ఏ విషయం అన్నా సరే పద్నాలుగు తర్వాత చికాకును తగ్గి ఒక చక్కటి నిర్ణయం తీసుకుంటుంటారు రాహులో చంద్రుడు గురువుల్లో రవి ప్రవేశించడం వారిని కూడా నీచ యుద్ధంలోంచి రవిస్థానం చూడటం అనేటువంటి వ్యవస్థ వల్ల మీనరాశి వారికి కాస్త ఒక వ్యవస్థ మారడం అయ్యో నీ నువ్వు వచ్చినది మా అందరికి ఇది రాలేదు ఇది ఒక్కడికి ఇది ఎలా సాధ్యమైంది అనే సన్మాశ్చర్యంలోని జనాన్ని ఏర్పరచుకోవడం అనేటువంటిది మేము రాశి జరుగుతుంది అంతేకాకుండా పదహారో తారీఖున చంద్రుడిలో శని ప్రవేశించడం వల్ల మీరు తెలియని అంటే ఎవరు సాల్వ్ చేయలేన సమస్యని క్షణాల్లో పదహారో తారీఖున పరిష్కరించి ఒక మెత్తు ఎక్కించి ఆహ్ మీ వల్లే ఇది సాధ్యం మీరు లేకపోతే ఏదీ జరగదు మీరు ఉండాల్సిన వారు ఇదే మీరు అని మీ మిమ్మల్ని పొగిడి జనాలు మిమ్మల్ని ఒక స్థాయిలోపు చేపట్టేటువంటి అవకాశం పదహారో తారీఖున మేనరాశి వారికి లభిస్తుంది ఇక పద్దెనిమిదో తారీఖున రవిలో కుతులు ప్రవేశించడం వల్ల మీనరాశి వారిని ఇబ్బంది పెట్టేటువంటి వారు మీ మీద లేనిపోని విషయాలు చెప్తూ ఉంటారు అయినా వాటిని మీరు అధిగమించి వారి నోటికి తాళం వేసి ఏవైతే సమస్య పరిష్కారాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడదామంటున్నారో వాళ్ళే ఇబ్బంది పడి మీకు పట్టం కట్టి మిమ్మల్ని పై స్థాయిలోనే కూర్చోబెట్టే అవకాశం కూడా పద్దెనిమిదవ తారీఖునే జరుగుతుంది ఇరవై తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశిస్తున్నాడు మీనరాశి వారికి దానివల్ల ఏమవుతుంది అంటే నోటికి సంబంధించి అదేవిధంగా అన్నవాహికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అంటే గొంతు దగ్గర ముట్ట దిగకపోవడము లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ లోపల గొంతు దగ్గర అవ్వడము ఇటువంటివి అనేటువంటి ఇరవై తారీఖున చోటు చేసుకుంటూ ఉంటాయి కాబట్టి మీనరాశి వారు వేడి ఎక్కువగా సేకరించడం చాలా మంచిది ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కలయిక ఉండడం వల్ల మీ దగ్గర ధనం స్టాండర్డ్గా నిలబడటం నేను రూపాయి చూడగలుగుతున్నాను నాకంటూ మంచి రోజులు వచ్చాయి అని ఒక నమ్మకం అనేది మీద మీకు ఏర్పడటం ఇరవై నాలుగో తారీఖున ఏర్పడుతుంది దాంతోపాటుగా మీకు ఎవరైతే ధనం ఇవ్వాలనుకున్నాను అంటే అప్పుగా ఎవరైతే తీసుకు వెళ్ళారో వాళ్ళు తిరిగి ధనం తీసుకురావడం నీ ధనం నీ దగ్గరికి మళ్ళా వచ్చి చేరడం అనేటప్పుడు ఇరవై నాలుగు జరిగింది ఆర్థికంగా కూడా కాస్త నిలబడేటువంటి వ్యవస్థ ఇరవై నాలుగవ తారీఖున మీనరాశి వారికి లభిస్తుంది ఇక ఇరవై ఎనిమిదవ తారీఖున కేతువులో చంద్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల మీరు ఇప్పటి వరకు ఒక స్థాయికి వెళ్ళారు చూసారో ఈ స్థాయిని నిలబెట్టుకోవడానికి మరి కాస్త నేను కృషి చేయాలి అని మీద మీరు స్థాయిని నిలబెట్టుకునేటువంటి కృషి విషయంలో జాగ్రత్త వహిస్తూ ఉంటారు మీనరాశి వారికి ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉండడం వల్ల అందులోనూ కేతులు చంద్రుడు కలిసి ఉండడం వల్ల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా అద్భుతమైనటువంటి అంటే ఏ విధంగానే ఉండాలి అనేది ఒక ఫ్యూచర్ ప్లానింగ్స్ ఖచ్చితంగా వేసుకుని ఒక నమ్మకం అభివృద్ధి చెందే విధంగా వీరు ప్రణాళిక రచించుకోవడం అనేది జరుగుతుంది మీనరాశి వారికి జూలై అంతా కూడా అద్భుతంగా ఉండి ఆ ధనం కానీ ఆరోగ్యం కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే కనుక వీరు మేధా దక్షిణామూర్తిని పఠించడం చాలా మంచిది గురువారాలు ఉపవాసం ఉండడం అనేటువంటిది మేనరాశి వారికి జూలై నెలలో కలిసి వచ్చేటువంటి వ్యవస్థ అంతేకాకుండా ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు కలిసి ఉండడం వల్ల గొంతుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కలుగుతాయో అటువంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని మూర్తి సర్వదా రక్షిస్తూ ఉంటాడు కావున గురువారాలు ఉపవాసం ఉండడం వీధాదక్షిణామూర్తిని వీళ్ళున్నంత వరకు అర్చన చేయడం అనేటువంటిది చాలా మంచి విషయంగా మీనరాశి వారికి దొరుకుతుంది ఇక జూలై నెలలో మేనరాశి వారి యొక్క ఆలోచన అంతా కూడా అద్భుతంగా ఉండడం వల్ల పది మంది మిమ్మల్ని పొగట్టడం వల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటి అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాని విషయంలో కొంచెం జాగ్రత్త వహించట్టి మిగతాదంతా కూడా గ్రహంతో జూలై నెలలో మీనరాశి వారికి అద్భుతమైన ఫలితాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఈ విధంగా జూలై నెలలో రాహువు చంద్రుడు శుక్రుడు ఈ మూడు మంచి వ్యవస్థలో నడుస్తూ ఉండడం వల్ల ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు కలగజేసుకునేటువంటి విషయాలు జూలై నెలలో మీనరాశి వారికి లభిస్తూ ఉంటుంది కాబట్టి మేనరాశి వారు చక్కగా మేనా దక్షిణామూర్తి ఆహారాధన అనేటువంటి అద్భుతంగా లభిస్తూ ఉంటుంది ముందుగా మేషరాశి వారికి వచ్చేసరికి కేతువు కుజుడు కలయక పద్నాలుగో తారీఖు వరకు కూడా ఒకే స్థితానుసారంలో ఉండడం వల్ల అంత మార్పుగా అనిపించకపోయినా జీవితం మీద ఒక ఆశతో నాకు ఒక అవకాశం రాబోతోంది దానికి సంబంధించిన పాజిటివ్ ఎనర్జీస్ నాకు కనబడుతున్నాయి అని ఒక నమ్మకంతో ఈ పద్నాలుగో తారీఖు వరకు కూడా కొత్త ఉత్సాహంతో నడుస్తూ ఉంటారు అయితే ఈ నెలలో పద్నాలుగో తారీఖున రాహులు చంద్రుడు గురుడు రవితోని కలిసి ఉండడం వల్ల వీరికి ఎప్పటి నుంచో వ్యక్తిగతంగా ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అది తీరడానికి దారులు కనబడతాయి అంటే ఏదన్నా ఒక రంగం మనం అనుకుని అందులోకి ప్రవేశించలేకపోతే కనుక ఆ ప్రవేశించడానికి డ్రీమ్ రోల్ అంటారు చూసారండి ఆ డ్రీమ్ రోల్ అనేటువంటిది నిర్వర్తించుకోవడానికి ఒక అవకాశం అనేటువంటి పద్నాలుగో తారీఖున మనకి కనబడుతుంది పద్నాలుగు నుంచి పదహారు వరకు కూడా శుభ సూచనమైన విధంగా కొత్త పరిచయాలు ఏర్పడటము మీ డ్రీప్ రోజులకు కావాల్సినటువంటి సమాచారాన్ని అందజేయడము ఇది కాదు నువ్వు నువ్వు ఇది చేద్దాం అనుకున్నావు కలయిపోయి అనేటువంటి విధానాలకు రావడం అనేటువంటి పద్నాలుగో తారీఖున మేషరాశి వారికి ఒక అవకాశం అందుకునేటువంటి విధానం జరుగుతుంది అదేవిధంగా పదహారో తారీఖు నుంచి చంద్రుల్లో స్థితి ప్రవేశిస్తుంటాడు దీనివల్ల మానసికంగా కొంచెం ఇబ్బంది దారి అరే ఎందుకు ఇలా తయారయ్యాను నేను ఇది కాదే నేను ఇంకాస్త మెరుగ్గా ఉండేవాడిని ఎందుకని నాకు ఆ మెరుగుతనం లేదు నేను ఇది కాదు అనేటువంటి మనలో మనమే ఒక సన్నిగ్ధమైనటువంటి విషయాన్ని పదహారో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు కూడా మానసికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తుంది అంతేకాకుండా పద్దెనిమిదో తారీఖున రవిలో బుధును అనేటువంటి వాటిని ప్రవేశించడం వల్ల మీరు ఇంతకుముందు ఆ అవకాశం అయితే పట్టుకుంటున్నారో దానికి సంబంధించిన నెగిటివ్స్ కూడా అంటే పాజిటివ్స్ ఏవైతే ఉంటాయో అదేవిధంగా నెగిటివ్లు కూడా మీరు దానికి సంబంధించిన నష్టాలను కూడా అంచనా అనేటువంటి పద్దెనిమిదో తారీఖు నుంచి వేసుకుంటూ ఉంటారు అంటే అంచనావు అనేటువంటి తారుమాలు అవుతాయా అమ్మవా అనేటువంటి విధానాన్ని అంతటికీ కూడా రవిలో బుధుడు ప్రవేశించడం వల్ల మీ ఆలోచన విధానం కూర్చొం మారేటువంటి విధానంగా లభిస్తుంది ఇక ఈ నెలలోనే ఇరవయో తారీఖున చంద్రుడితో శుక్రుడు ప్రవేశించడం వల్ల మళ్ళా మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని అధిగమించి నేను ఖచ్చితంగా చేస్తాను ఇది నా వల్ల మాత్రమే అవుతుంది అని ఒక దృఢ సంకల్పం అనేటువంటిది ఇరవయో తారీఖు నిలబడి లేదు వారి వల్ల మాత్రమే అవుతుంది అనేటువంటి ఒక నమ్మకం ఇరవయో తారీఖున మీద మీకు ఏర్పడటం పది మంది కూడా మిమ్మల్ని నమ్మడం అనేటువంటిది ఇరవయో తారీఖున మేషరాశి వారికి సూచిస్తుంది ఇది ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కుక్కులు కలయికలో ఉండడం వల్ల కొత్త వ్యాపారానికి శ్రీకారం అనేటువంటి ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేస్తుంటాను మేషరాశి అది ఏ రకమైన లాభమో నష్టమో తైవా నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది నేనైతే మాత్రం ఖచ్చితంగా వ్యాపారం ప్రారంభం చేద్దాం నిర్ణయం చేస్తున్నాను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ప్రారంభం చేస్తున్నాను అని ఒక నమ్మకంకి ఇరవై నాలుగో తారీఖు చూస్తుంటాను అప్పుడు కానీ అదేవిధంగా ఇంతకుముందు తీర్చేసేటప్పుడు నువ్వు తీర్చలేదు అని మన మీద అభరందం వేసింది కానీ లేదా ఇక నువ్వు ఎందుకు పనికిరావు అనుకుని మనల్ని దూరంగా నచ్చడం కానీ ఈ మూడు స్థితిలో మేషరాశుల వారు ఎవరైనా ఉంటే కనుక వారు మీ యొక్క తప్పిదారు నుంచి బయటకు పడి అప్పు అనేటువంటి పైకి మీరు గౌరవం అనేటువంటి ఇరవై ఎంతో తారీఖున ఏర్పడే అవకాశం కేతువులో చంద్రులు ప్రవేశించడం వల్ల ఎక్కడైతే మీరు పోగొట్టుకున్నారో అక్కడ మీ విలువలను పెంచుకునేటువంటి అవకాశం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చింది ఆరోగ్యపరంగా మేషరాశి వారు ఇరవై యో తారీఖున చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకు అంటే ఒక ప్రమాదం పక్కకు జరిగేటువంటి అవకాశం ఇరవై యో తారీఖున మేషరాశి వారికి లభిస్తుంది చంద్రుల్లో శుక్రుడు ప్రవేశించడం వల్ల పెద్దగా దెబ్బలు తగలవు కానీ కౌకు దెబ్బలు తగలడం నరాలు పట్టేసి కాస్త రెండు మూడు రోజులు ఆ యొక్క శరీర భాగాన్ని కదపలేకపోవడం అనేటువంటిది ఏర్పడుతుంది ఇక ఇరవై నాలుగో తారీఖున రవిలో బుధుడు చతుడు కలిగి ఉండడం వల్ల మీ మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని పూర్తిగా నిర్వృతం చేసుకుని ఒక స్థాయి అనేటువంటి మార్చుకోవడానికి ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా ఒండి వైఖరి అనేటువంటి మేషరాశి వారికి లభించింది రవిలో చంద్రుడు అత్యంత ప్రకాశవంతంగా ప్రశాంతంగా మీ యొక్క ప్రతి కార్యక్రమాన్ని కూడా మీ వల్లే అవుతుంది అని నిర్ణయం అనేది ఇరవై నాలుగో తారీఖు కూడా జరుగుతుంది కాబట్టి మేషరాశి వారు మీ అంతా కూడా ఈ తారీఖుల్లో అంటే ఇరవయో తారీఖు ఇరవై నాలుగో తారీఖున చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఈ నిర్ణయం ఏది అనేది ఒకటికి రెండు రెండు మోసాలు ఆలోచించుకుంటూ ఉండడం చాలా మంచిది అనారోగ్య పరంగా కూడా వ్యవస్థ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి